60 ఏండ్ల పోరాటంలో ముఖ్య పాత్ర అన్ని సామాజిక వర్గాలది, విద్యార్థుల పాత్ర, ఉద్యమకారుల పాత్ర ఎంతైనా ఉండి సాధించుకున్న తెలంగాణ. ఈ తెలంగాణను 10 సంవత్సరాల నుంచి ఇవాళ ఎంత ఆర్థికంగా, రాజకీయంగా ఇవాళ ఒకే ఒక పార్టీ, ఒకే ఒక కుటుంబం వారు భోగభాగ్యాలు అనుభవించరే తప్ప ఏనాడు బడుగు బలహీన వర్గాల గురించి, బీసీల గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. కాబట్టి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడుగా ఇవాళ బీసీలకు 42% రిజర్వేషన్ రావాలని చెప్పి ఎన్నో ప్రజా సంఘాలు, ఉదాహరణకు ఆర్ కృష్ణయ్య గారు కానీ, జాజుల శ్రీనివాస్ గారు కానీ, ఎంతోమంది మేము విద్యార్థి దశలో ఉన్నప్పుడంగా పోరాటాలు చేస్తూ ఉన్నారు. పార్టీలు, కొన్ని పార్టీలు, ప్రాంతీయ పార్టీలు ఎప్పటికప్పుడు వారి ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవడానికి, వాళ్ళ పార్టీ బలపడడానికి వాళ్ళే ఎప్పటికప్పుడు ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడు ప్రలోభ పెడుతూ చిన్న చిన్న పథకాలు తెచ్చి, చిన్న చిన్న పదవులు ఇచ్చి ఇలా ప్రలోభ పెట్టి ఇవాళ బలైన వర్గాలు దాదాపు ఇవాళ సంచార జాతులు కూడా కూటికి లేని దినం ఇలా, గూడు లేని దినం ఇలా, ఇలా ఎక్కడ చిరనివాసం లేని పరిస్థితి ఉంది బీసీలల్లా, సంచార జాతులను కూడా చూసుకుంటే మీ అందరు చూస్తూ ఉన్నారు, పత్రికా సోదరులు కూడా వాస్తవాలు తెలుసు. అయినా స్వాతంత్రం వచ్చి 80 సంవత్సరాలైనా వారికి ఒక స్థిర స్థలం లేక, ఒక స్థిర నివాసం లేక, బతుకుదెరువు లేక వాళ్ళ స్థితిగతులు ఇవాళ ఆందోళన, ఇలా వాళ్ళ జీవన పరిస్థితులు చూస్తే ఘోరంగా ఉన్నాయి. ఎలా స్వతంత్ర ఫలాలు మరి ఎవరికి అందుతున్నాయి? ఈ ప్రభుత్వాలు దేనికి పనిచేస్తూ ఉన్నాయి? ఇలా మనం ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకున్నది ఈ బడుగు బలైన వర్గాలకు, అణగారిన కులాల గురించే. కాబట్టి ఇవాళ ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి మేమందరం ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, బడుగు బలైన వర్గాలన్నీ కూడా ఇవాళ ఈ ముఖ్యమంత్రికి మేము ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఒక రాజీవ్ గాంధీ గారు తెలుసు నీకు, మీ అందరు తెలుసు. రాజీవ్ గాంధీ గారు యువతను ఎప్పుడు కానీ వృధాగా ఉంచొద్దు, వారి యొక్క నైపుణ్యాన్ని కానీ వారి శక్తిని కానీ ఈ సమాజం వాడుకోవాలనే ఆలోచనతోని రాజీవ్ యువ వికాసం తేవడం జరిగింది. గతంలో లాగా కాకుండా ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా పారదర్శకంగా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి, నైపుణ్యత కలిగిన ప్రతి ఒక్కరు కూడా అన్ని విషయాలలో 50,000కు మొదలుకొని 4 లక్షల వరకు కూడా ఈ యొక్క యువ వికాసంలో ఉపాధి పొందడానికి ప్రతి ఒక్కరికి ఇలా నేను మా యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులకు, మండల పార్టీ ప్రెసిడెంట్లకు చెప్తా ఉన్నా, దీంట్లో ఏమాత్రం నిర్లక్ష్యం చేస్తే కొద్దిగా మనోళ్ళకు నష్టం జరుగుతుంది. కాబట్టి పని కట్టుకొని మనమందరం గ్రామాలలో దాదాపు మన నియోజకవర్గానికి ఒక 4,500 మందికి, 4,000 5,000 మందికి మనం ఏదో గతంలో కాక ఊరికొకటో ఎంత ఇచ్చారా, ఊరికొకట దళిత బంధు ట్రాక్టరు.